హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఈ పాట ఎంకి పాట బాగుంటుంది. ఇది సింపుల్గా ఏంటంటే ఒకే, అంటే ఒక అమ్మాయి డ్యాన్స్ చేసేటట్టుగా, ఒక అమ్మాయి పాడేటట్టుగా చేశారు. నేను దీన్ని డ్యూయెట్ చేశాను. ఓకే.
రంగమెల్లేవు గాని నాయుడు బావ నాకు రంగు సీరలు కొనితేవోయ్ నాయుడు బావ నాకు రంగు సీరలు కొనితేవోయ్ నాయుడు బావ. అల రంగమ్మ కట్టినట్టి రకరకాల అంచుకోక సింగమ్మ కట్టినట్టి చిత్ర చిత్రాల అంచుకోక రంగములో దొరుకునట్టోయ్ నాయుడు బావ రంగములో దొరుకునటోయ్ నాయుడు బావ ఈ సంగతి మరిసిపోకోయ్ నాయుడు బావ ఈ సంగతి మరిసిపోకోయ్ నాయుడు బావ.
ఓహో అలాగా, అయితే అల్లు సీర మల్లు సీర అల్లు సీర మల్లు సీర కరక్కాయ రంగు సీర తెల్ల సీర నల్ల సీర మామిడంచుల పట్టు సీర రంగములో దొరుకునట్టే ఎంకినా ఎంకి రంగములో దొరుకునట్టే ఎంకినా ఎంకి ఈ సంగతి మరిసిపోనే ఎంకినా ఎంకి ఈ సంగతి మరిసిపోనే ఎంకినా ఎంకి. ఎందుకంటే వాడు నాయుడు బావ.
కట్టా కాసుల పేరు కట్టా కాసుల పేరు సెంటు బొట్లు రకరకాలు సేవంతి పూల సెండు నాయుడు బావ సేవంతి పూల సెండు నాయుడు బావ మళ్ళీ వచ్చినప్పుడు నాయుడు బావ నువ్వు మర్చిపోకు సబ్బు ముక్క నాయుడు బావ నువ్వు మర్చిపోకు సబ్బు ముక్క నాయుడు బావ.
ఓ అలాగే అలాగే.
కళ్ళకు పావడాలు కళ్ళకు పావడాలు వెళ్ళకు ఉంగరాలు కంటికి నజరైన సీమదుద్దులు కంటికి నజరైన సీమదుద్దులు నా కంట పడితే ఊరుకొనే ఎంకినా ఎంకి నా కంట పడితే ఊరుకొనే ఎంకినా ఎంకి.
ఆహా మామా, నా బంగారు మామ, అవన్నీ ఎన్నున్నా కళ్ళల్లో ఉన్న ఆనందం మరెందులోనూ లేదు మామ. అందుకే
సారిగారి అంచు నేను సారిగారి అంచు నేను మారిగారి అంచు నేను రాగాలు పాడుకుందు నాయుడు బావ రాగాలు పాడుకుందు నాయుడు బావ నాకు హార్మోని కొనితేవోయ్ నాయుడు బావ నాకు హార్మోని కొనితేవోయ్ నాయుడు బావ.
అలాగా, అయితే అలాగే అలాగే కొందాం పదా. సరే పద బావా.
రంగమెల్దాము గని నాయుడు బావ, రంగమెల్దాము పద నాయుడు బావ, నాకు హారుమోని కొని తెద్దాం నాయుడు బావ, నాకు హారుమోని కొని తెద్దాం నాయుడు బావ.
ఇలాగా కంప్లీట్ చేద్దాం.